పవిత్ర కార్తీక మాసం పురస్కరించుకొని స్థానిక గుర్రంపాలెం రోడ్లోని పుష్కర కాలువ గట్టున ఆ పరమశివుడి కుమారులు వినాయకుడు, అయ్యప్ప స్వామి, కుమారస్వామి, నాగేంద్ర స్వామి ఆలయం వద్ద కార్తీక మాస అన్న సమారాధన కార్యక్రమం గణేష్ యూత్ ఆధ్వర్యంలో కొనరాజు పర్యవేక్షణలో జగ్గంపేట పుర ప్రముఖులు, భక్తుల సహకారంతో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో 7,000 మంది భక్తులు హాజరై అన్నప్రసాదం స్వీకరించారు. ఈ అన్న సమారాధన కార్యక్రమంలో జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఎస్వీఎస్ అప్పలరాజు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి దర్శనం చేసుకుని అన్నప్రసాదం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు కొనరాజు మాట్లాడుతూ పుష్కర కాలువ గట్టున 100 మందితో ఈ అన్న సమారాధన కార్యక్రమం ప్రారంభమై గత సంవత్సరం 5,000 మందికి, ఈ సంవత్సరం 7,000 మందికి, ఇలా సంవత్సరం సంవత్సరం పెంచుకుంటూ జగ్గంపేట నియోజకవర్గం నాయకుల సహకారంతో, భక్తుల సహకారంతో, దాతల సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో వైభవంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కొండ్రోతు శ్రీను, పప్పల శ్రీను, పల్ల నాని, కౌండ్రోతు మారుతి, కొండ్రోతు సాయి, నీలాద్రి అప్పన్న, దేవర కిట్టయ్య, కుండల పండు, ప్రసాద్, కృష్ణ, గణేష్ యూత్ కమిటీ సభ్యులు, వేలాది మంది భక్తులు పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారు.
ఆ రాణికి కూడా దారి కోరుతున్నాం. బాబా దారిచ్చారమ్మా, దారిచ్చారమ్మా.
కలపడది. ఫోటో హాస్పిటల్ కూడా పెట్టి ఫోటో.
అమ్మా, భోజనం చేయండి. సందాయిచ్చే భక్తులు ఎవరైనా మా కమిటీ వరకు వచ్చి మీ డబ్బులు ఇచ్చి మీ కార్యక్రమం తగ్గించుకోవాల్సిందిగా కోరి వినిపిస్తున్నాం. సందాయిచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే మా కమిటీ వాళ్ళు గుడికాడ ఉన్నారు. అగ్గూరి శ్రీనివాసరావు 210 రూపాయలు ఇచ్చి ఉన్నారు.
అమ్మ ఎలా నుంచండి రా, అలా దగ్గర నుంచండి.
మా భోజనం చేయండి. సందాలు ఇచ్చే భక్తులు ఎవరంటే మా కమిటీ వారు గుడి దగ్గర ఉన్నారు. వచ్చి మీ డబ్బులు ఇచ్చి మీ పేరు రాయించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఈ సంజయ్ రావు గారు 100 రూపాయలు ఇచ్చినారు. సందాలు ఇచ్చే దాత ఎవరంటే మా కమిటీ వారు గుడి దగ్గర ఉన్నారు. ఓలు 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 హలో, దానికి అడ్డు చేయండి, అడ్డు చేయండి వేగం.
ఎదరికెళ్ళా ఎదరికెళ్ళా పెట్టుకో ఎదరికెళ్ళా.
కమిటీ వారు గుడి దగ్గర ఉన్నారు. మీ సందాలు ఇచ్చి మీ పేరు రాయించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. మా వాటర్ గ్లాసు వేస్ట్ చేయొద్దమ్మా, వాటర్ గ్లాసు వేస్ట్ చేయొద్దు. హలో, ఆడవారికి ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేసింది. ఆడవారికి దారి ఇచ్చేందుకు కౌంటర్ ప్రార్థిస్తున్నాం. ఉప్పలపాటి ఆంజనేయ గారు 100 రూపాయలు, దారు గోపి గారు 50 రూపాయలు.
దానిలో లెవెల్లో పెట్టారే మనకు వచ్చేలాగా.
హలో, పేరు రాయించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. విశ్వపచ్చని గారు 50 రూపాయలు ఇచ్చినారు. శనిపోయి కృష్ణ గారు 201 రూపాయలు. ఒక భక్తురాలు.